హలో నమస్తే, నేను మీ లత ఫ్రమ్ కాకినాడ. ఈరోజు టాపిక్ ఏంటంటే కలర్ బ్లైండ్నెస్, అంటే వర్ణాంధత్వం, అంటే కలర్స్ చూడలేకపోవడం. మనం అన్నీ చూస్తున్నప్పుడు అన్నీ కనిపిస్తాయి మనకి, షేపు, దాని యొక్క సైజు, డెప్త్ ఎలా తెలుస్తుందో అలాగే కలర్స్ కూడా మనకి చూడటం చాలా ముఖ్యం, కలర్స్ కనిపించడం. సో కొంతమంది పేషెంట్స్లో ఏమవుతుందంటే ఈ కలర్స్ డెఫిషియన్సీ అంటే రంగులు చూడలేరు. వాళ్ళకి రెడ్, గ్రీను, బ్లూ ఈ మూడు కలర్స్ కొంతమందిలో టోటల్ మూడు కనిపించకుండా ఉంటాయి. కొంతమందికి ఏదో పర్టికులర్ ఒక కలర్ మాత్రమే కనిపించకుండా ఉండడం, లై ఐదర్ రెండు కలర్స్ కనిపించకపోవడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. సో వాళ్ళలో పేషెంట్స్కి ఏంటంటే ఈ ఇవి ఈ కలర్ బ్లైండ్నెస్ అనేది ఎందుకు వస్తుందంటే కొంతమందికి పుట్టుకతో పాటు వస్తుంది. ఆ పుట్టుకలో నుంచి వాళ్ళకి కలర్ బ్లైండ్నెస్ అనేది కలర్స్ చూడలేకుండా ఉండడం అనేది జరుగుతుంది. కొంతమందికి మధ్యలో వస్తుంది. సో అది ఎలాంటి కారణాల వల్ల రావచ్చు అంటే కొన్ని I diseases వల్ల, అంటే గ్లకోమా, తర్వాత ఏజ్ రిలేటెడ్ మ్యాక్యులర్ డీజనరేషన్స్, ఇలాంటి కొన్ని రెటీనా సమస్యల వల్ల వాళ్ళు కలర్స్ చూడలేకపోవచ్చు. అలాగే brain and nervous system damage అయినప్పుడు, అంటే కంటి నుంచి బ్రెయిన్కి వెళ్ళే నరాల్లో మధ్యలో కొన్ని కొన్ని కారణాల వల్ల, ఆ డిసీజుల వల్ల చూడలేరు. దానివల్ల కూడా కలర్స్ వాళ్ళు ఐడెంటిఫై చేయలేరు. అరే మూడోది ఏంటంటే డ్రగ్ ఇండ్యూస్డ్, అంటే కొన్ని మెడిసిన్స్ వాడుతూ ఉంటాం హెల్త్ ఇష్యూస్ వచ్చినప్పుడు. ఆ మెడిసిన్స్ వాడినప్పుడు ఏంటంటే దాని యొక్క సైడ్ ఎఫెక్ట్ ఏంటంటే ఈ కలర్స్ చూసే కోన్స్ అని కొన్ని సెల్స్ ఉంటాయి. సో వాటి మీద ఎఫెక్ట్ చూపించి ఈ కలర్స్ అనేది కనబడకుండా అవుతుందన్నమాట. సో అదొక రీజను. అలాగే కంటికి కానీ బ్రెయిన్కి కానీ దెబ్బ తగిలినప్పుడు కూడా ఈ రంగులు అనేది చూడలేకపోవచ్చు. సో కారణం ఏదైనప్పటికీ దీనికి ట్రీట్మెంట్ అండ్ మేనేజ్మెంట్ ఏంటంటే ట్రీట్మెంట్ అయితే ప్రస్తుతానికి ఇప్పటి వరకు లేదు, మేనేజ్మెంట్ అయితే ఉంది. అది ఎలాగనంటే వాళ్ళు టింటెడ్ అంటే కలర్ బ్లైండ్నెస్లో మనం చెక్ చేసినప్పుడు తెలుస్తుంది పర్టికులర్ ఏ కలర్ వీళ్ళు చూడలేకపోతున్నారు అనేది. సో ఏ కలర్ అయితే వాళ్ళు ఐడెంటిఫై చేయలేకపోతున్నారో ఆ టింటెడ్ గ్లాసెస్ వాడుకోవచ్చు. అలాగే కాంటాక్ట్ లెన్స్ కూడా వాడుకోవచ్చు, కలర్ కాంటాక్ట్ లెన్స్. ఏ కలర్ బ్లైండ్నెస్ ఉందో ఆ కలర్ కాంటాక్ట్ లెన్స్ మాత్రమే పెట్టుకుంటే వాళ్ళు సర్వే అవ్వగలరు. అలాగే కొన్ని కొన్ని ఇప్పుడు ఈ యాప్స్ కూడా వచ్చేసినాయి. స్మార్ట్ ఫోన్లో మన కలర్ ఇంక్రీజ్ చేసుకొని అడ్జస్ట్ చేసుకొని ఫోన్స్ చూస్తున్నప్పుడు మూవీస్ చూస్తున్నప్పుడు అంటే స్క్రీన్ స్క్రీన్లో కూడా అడ్జస్ట్ చేసుకునే అవకాశాలు ఇప్పుడు వచ్చింది. సో అలా మేనేజ్ చేసుకుంటూ ఉండాలి. మరి ముఖ్యంగా ఈ పేషెంట్లు ఎక్కడ వీళ్ళు ఈ ప్రాబ్లం ఫేస్ చేస్తారంటే ట్రాఫిక్ సిగ్నల్స్ ఆ టైంలో వీళ్ళు చాలా ఇబ్బంది పడతారు. అప్పుడు ఏం చేయొచ్చు, టింటెడ్ గ్లాసెస్ వాడచ్చు, టింటెడ్ కాంటాక్ట్ లెన్స్ వాడచ్చు. ఆ రెండు లేకుండా వెళ్తున్నప్పుడు ఒక్కొక్కసారి ఏమవుతుందంటే వాళ్ళకి తెలియదు కాబట్టి సో మన పక్క వాళ్ళు మూవ్ అవుతున్నారంటే మనం కూడా మూవ్ అవ్వచ్చు అనమాట, ఎవరైతే సఫర్ అవుతున్నారో. సో అలా మేనేజ్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా కలర్ బ్లైండ్నెస్ ఉన్నవాళ్ళు సర్వే అవ్వగలరు. Thank you.